కలలో పాములు ఎందుకు కనిపిస్తాయి? చాలామందికి రాత్రిపూట కలల్లో పాములు కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి అయితే విపరీతంగా పాములు కనిపిస్తూ ఉంటాయి కలల్లో. కొంతమందికి అయితే కలలో పాములు కరుస్తున్నట్లు, తరుగుతున్నట్లు, వారిని కాటేస్తున్నట్లు చాలా భయంకరంగా కనిపిస్తుంటాయి. మీరు కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నారా? మీకు కూడా కలలో ఇలాంటి భయంకరంగా పాములు కనిపిస్తున్నాయా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా లాభం కలుగుతుంది. కొంతమంది ధార్మిక పండితుల ప్రకారం కలలో ప్రతిరోజు పాములు కనిపించడం అనేది మంచిది కాదు. కొంతమందికి అయితే ఎప్పుడో ఒకసారి కలలో కనిపిస్తుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. అలాంటి వారికి ఏమీ కాదు. కానీ కొంతమందికి అయితే అతి ఎక్కువగా ప్రతిరోజు వారి కలల్లో పాములు, కొన్ని క్రూరమైన జంతువులు వస్తుంటాయి. అలాంటి వారు కొద్దిగా జాగ్రత్త పడాలి. కలలో పాములు కనిపించడం అనేది రకరకాలుగా ఉంటుంది. కొంతమందికి అయితే వాళ్ళ ఇంట్లో పాములు ఉన్నట్లు, పాములు తిరుగుతున్నట్లు కళల్లో కనిపిస్తుంటాయి. మరి కొంతమందికి అయితే ఇంటి బయట లేక అడవిలో పాములు కనిపిస్తుంటాయి. మరి కొంతమందికి అయితే కలలో ఏ విధంగా ఉంటుందంటే వారు పాముతో కొట్లాడుతున్నట్లు, పాముతో పోరాడుతున్నట్లు ఈ విధంగా కలలు కనిపిస్తుంటాయి. మరి కొంతమందికి అయితే పాము అతనితో పోరాడి అతని మీద విరుచుకు పడుతున్నట్లు, అతన్ని చంపుతున్నట్లు, అతన్ని కాటేస్తున్నట్లు ఈ విధంగా రకరకాల కలలు వస్తుంటాయి. మరి కొంతమందికి అయితే కలలో పాముని రెండు ముక్కలుగా నరికినట్లు, పాముని చంపి తిన్నట్లు, ఇట్టా విచిత్ర విచిత్రమైన కలలు వస్తుంటాయి. ఇలా వ్యక్తిని బట్టి, వారి యొక్క పరిస్థితులను బట్టి రకరకాల కలలు వస్తుంటాయి. ఒకవేళ ఇలాంటి భయంకరమైన కలలు వస్తుంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది ధార్మిక పండితులు తెలియజేసే విషయం ఏంటంటే, ఎవరికైతే ఇలా కలలో భయంకరమైన పాములు కనబడుతుంటాయో, ప్రతిరోజు ఎక్కువగా ఇలాంటి క్రూరమైన పాములు వస్తుంటాయో, దాని యొక్క అర్థం ఏంటంటే వారికి కొంతమంది శత్రువులు తయారవుతున్నట్లు, శత్రువుల వల్ల నష్టం కలిగే అవకాశం ఉందని పండితులు తెలియజేశారు. ఇలా జరగవచ్చు, జరగకపోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ మీ మీద ఏదైనా చేతబడి జరుగున్నా, చెడు జిన్నాతుల ప్రభావం ఉన్నా మీ కల్లో ఎక్కువగా కొన్ని పాములు కనిపిస్తుంటాయి, క్రూరమైన జంతువులు కనిపిస్తుంటాయి. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎప్పుడో ఒకసారి కనిపిస్తే ఏమీ కాదు, తరచుగా ఎక్కువగా కనిపిస్తుంటే అప్పుడు కొద్ది జాగ్రత్త పడాలి. మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఒకవేళ మీకు ఎక్కువగా కలలో పాములు కనిపిస్తున్నా, క్రూరమైన జంతువులు కనిపిస్తుంటే మీరు ముందు అల్లా యొక్క శరణు కోరుకోవాలి. ఒకవేళ మీకు అల్లా సహాయం చేస్తే ఎవరు కూడా నష్టాన్ని కలిగించలేరు. హస్బున్ అల్లాహ్ నేమల్ వకీల్, తనను నమ్ముకున్న వారికి అల్లా చాలు. ఒకవేళ అల్లా మీకు మంచి చేయాలంటే దాన్ని ఆపే వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ అల్లా మీకు చెడు చేయాలంటే దాని నుండి రక్షించే వాళ్ళు కూడా ఎవరు లేరు. కాబట్టి విశ్వాసులు అనేవారు అల్లాను నమ్ముకోవాలి, అల్లా మీద భరోసా ఉంచాలి. ఇలాంటి భయంకరమైన కలలు చూసినప్పుడు వెంటనే లేచి అల్లా యొక్క శరణు వేడుకోవాలి. అతి ఎక్కువగా పొద్దున మరి సాయంత్రం ఆయతుల్ కుర్సీ చదవాలి. సూర్య ఫలక్ మరి సూర్య నాస్ ఉదయం మరియు సాయంత్రం చదివి మీ మీద దమ్ చేసుకోవాలి. సూర్య ఫలక్ మరి సూర్య నాస్ చాలా పవర్ఫుల్. అదేవిధంగా ఔజ్బి కలిమాతిల్లాహి తామ్మతి మిన్ షర్రి మా కలక్, ఇది పొద్దున 3 సార్లు, సాయంత్రం 3 సార్లు అతి ఎక్కువగా చదివి మన మీద దమ్ చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడేవారు భయపడకండి, ఏమీ కాదు. అల్లాని నమ్ముకోండి, అల్లా మీకు తప్పకుండా సహాయం చేస్తాడు. అదేవిధంగా మీరు ప్రవక్త వారి సున్నత్ అయినటువంటి తల్బినాను కూడా తప్పకుండా ఉపయోగించండి. తల్బినా అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లం వారి యొక్క సున్నత్. తల్బినా వల్ల చాలా అద్భుతమైన లాభాలు ఉన్నాయి. ప్రతిరోజు తల్బినా ఉపయోగించడం వల్ల మీ పిల్లలకైనా, మీ ఇంట్లో వారికైనా, మీకైనా చాలా లాభాలు ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే గుండె సమస్యలతో బాధపడుతున్నారో, చెడు కొలెస్ట్రాల్తో బాధపడుతున్నారో అలాంటి వారికి తల్బినా అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎవరైతే అసిడిటీ, మలబద్ధకం, కడుపుకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారో వారికి కూడా తల్బినా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎవరైతే స్త్రీలు యూరిన్ ఇన్ఫెక్షన్ సమస్యలతో బాధపడుతున్నారో వారికి తల్బినా ఒక అద్భుతమైన ఔషధం. అదేవిధంగా మీ పిల్లలు బరువు పెరగకపోయినా, లావు పెరగకపోయినా, సరిగా హైట్ పెరగకపోయినా, సరిగా తినకపోయినా, సన్నంగా ఉన్నా అలాంటి వారికి కూడా ఈ తల్బినా అనేది ఒక గొప్ప ఔషధం. కాబట్టి మీ ఇంట్లో పిల్లలైనా మీరైనా ఈ తల్బినా తినొచ్చు. ఈ తల్బినా వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, న్యాచురల్ పదార్థాలతో తయారవుతుంది. ప్రవక్త వారు తెలియజేశారు, తల్బినా అనేది వ్యాధిగ్రస్తుని హృదయానికి స్వస్థత చేకూరుస్తుంది, విచారాన్ని దూరం చేస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి తల్బినా మీరు ఆర్డర్ చేసుకోండి. కొరియర్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. Thank you very much.